హై వ్యూవర్స్, ఛత్రపతిలో మన ప్రభాస్ ఓ డైలాగ్ చెప్తాడు. ఫస్ట్ ఒకరిని చంపేస్తాడు విలన్ను, ఆ తర్వాత మెయిన్ విలన్ వస్తాడు, వాడిని చంపేస్తాడు. వాడిని తీసుకొని లోకల్గా ఉన్నటువంటి పొలిటీషియన్ దగ్గర కోట శ్రీనివాసరావు ఆడికి వస్తాడు వాళ్ళ ఆఫీస్కి. అప్పుడు చెప్తాడు, ఎవడెవడి కింద బతకాలన్నావు కదా, వాడు పోయాడు, నువ్వు వస్తావు వాడి ప్లేస్లోకి అంటాడు. వద్దు వద్దు, నాకు ఆ పొజిషన్ వద్దు, నేను నీ వెనకే ఉంటా, నీకేం కావాలో ఏం కావాలో అడుగు అంటాడు. ఒక్క అడుగు ఒక్క అడుగు అంటూ ఆ మ్యాప్ మీద కాలు పెట్టి కొడతాడు. ఏంటదంటే పోర్ట్ ఏరియా, ఇది నా వాళ్ళు బతికే ఏరియా. ఇన్నాళ్ళు గంజికేడ్చాం, గుడ్డకేడ్చాం, కడుపు మాడితే కన్నీళ్లు మింగి బతికాం. ఇప్పుడు ఆ కన్నీళ్లు మండాయి, ఆ కన్నీళ్లు మండాయి అంటాడు. అంటే ఏంటి, ఇక మా వాళ్ళు ఊరుకోర్రా బాబు, మేము ఇంకా సార్ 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 అంటే ఉండేటట్టు కాదురా బాబు, మా పాలన మాదే, మా జీవితాలు మావే, మేము బాగు చేసుకుంటాం, మిమ్మల్ని నమ్మటాలు మీ కింద బతకాలు ఇక మా వల్ల కాదు అనేది అక్కడ మెయిన్ ఇంటెన్షన్. ఇప్పుడు ఎందుకు చెప్పాను, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆనాడు జగన్మోహన్ రెడ్డిని రాయ్యా రాయ్యా రాయ్యని ఆశీర్వదించి ఓట్లు వేసినటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఎంత కోపంతో రగిలిపోతున్నారంటే, ఆనాడేమో జగన్ బాబు జగన్ బాబు అన్నటువంటి వాళ్ళు ఈరోజు వచ్చేసి జగన్కి పాడి కట్టి, ఆ బొమ్మకు పాడి కట్టేసి నిరసన వ్యక్తం చేస్తూ ఏడుపులు పెడగొబ్బులు పెడుతూ శాపనార్థాలు పెడతా ఉన్నారు. ఇది కొంతమంది. ఇక మరికొన్ని చోట్ల ఏ జగన్మోహన్ రెడ్డిని అయితే మేము గెలిపించామో అదే జగన్మోహన్ రెడ్డిని ఈసారి మేము ఓడిస్తాం. ఏ ప్రభుత్వాన్ని నమ్మి ఎన్నాళ్ళు మేము మా బాధలు దిగమింగుకొని ఉన్నామో ఇక మా వల్ల కాదు, చాలు, మా ఓపిక నశించింది, ఎన్నికలు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం. ఇది అంగన్వాడీలు ఒక్కళ్ళే కాదండి. ఈరోజు కస్తూర్బా గాంధీ మహిళా విశ్వవిద్యాలయాలు అనకూడదు మనం, స్కూల్స్ అంటారు, కస్తూర్బా గాంధీ స్కూల్స్ ఆడపిల్లలకి సంబంధించి, అందులో పనిచేస్తున్న టీచర్లకు సంబంధించి ఈ వేతనాలకు సంబంధించి పే స్కేల్కి సంబంధించి ఇష్యూస్ ఉన్నాయట. ఇప్పుడు వాళ్ళు సమ్మె అంటున్నారు. అక్కడ కూడా మహిళలే, వాళ్ళు 5,000 మందికి పైగా ఉన్నారట పాపం. సో వాళ్ళకి ఇష్యూస్. అంగన్వాడీలు వాళ్ళు ఏం అడుగుతున్నారు, మాకు తెలంగాణతో పాటు గౌరవంగా ఇస్తా ఉన్నటువంటి వేతనాలు ఇవ్వండి, వాళ్ళకంటే పెంచేస్తాం, వాళ్ళకంటే పెంచేవద్దు మాకు, వాళ్ళతో పాటు ఇవ్వండి. తర్వాత మాకు ఏవైతే పథకాలు మీరు కట్ చేస్తున్నారో ప్రభుత్వం నుంచి అందాల్సినవి వద్దు, మాకు యాస్ట్గా అవి ఇవ్వండి. తర్వాత లేదా ఇవన్నీ కదంటే మినిమం పే స్కేల్ ఇవ్వండి, ప్రభుత్వ ఉద్యోగం గుర్తించండి, ప్రభుత్వం నుంచి అందిన బెనిఫిట్స్ అంటే అవన్నీ ఇవ్వండి అంటారు వాళ్ళు. సో మీరు ఒకటి మన ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించండి, మీరు ప్రభుత్వ ఉద్యోగాలు కాదంటే అంగన్వాడీలు అంటే దాన్ని తెలంగాణ ఇస్తున్నట్టు మాకు ఇవ్వండి. అండ్ అక్కడ ప్రభుత్వం వచ్చేసి ఎవరికి ఏమి కట్ చేయట్లేదు, ఇక్కడ కూడా మాకు కట్ చేయొద్దు అంటారు. ఏమన్నారండి బొత్స సత్యనారాయణ, మీ డిమాండ్లు మేము తీర్చలేం, పండగ తర్వాత మాట్లాడదాం. ఏంటి పండగ తర్వాత మాట్లాడి, ఇంక ఎన్నికలు కూడా వచ్చింది తర్వాత. ఏపీలో ముందస్తు అంటూ ఉన్నారు కానీ బట్ మ్యాక్సిమం మార్చి ఏప్రిల్లో ఉండొచ్చు. ఏముంది, వన్స్ ఎన్నికలు నోటిఫికేషన్ ఇచ్చేస్తే ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చేస్తుంది ఇంకా. సో ఇప్పుడు వాళ్ళంతా అడుగుతున్నది ఏంటి, 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నప్పుడు కానీ, పాదయాత్ర అయిపోయి ఎన్నికల ప్రచారం చేస్తున్నప్పుడు కానీ మా తల నిమిరి, మా చెంపలు నిమిరి ఆయన ఏం చెప్పాడు, మమ్మల్ని ఏమని నమ్మించాడు, మా కన్నీళ్ళు తుడుస్తా అన్నాడు, అసలు మీ కన్నీళ్ళు రానివ్వని అన్నాడు. ఇన్ని రోజులు ఆ కన్నీళ్ళు మింగే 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 మింగే, ఇప్పుడు ఆ కన్నీళ్ళు మండాయి, ఇక మా వల్ల కాదంటున్నారు. అరే చివరికి అంగన్వాడీలు ఆ రకంగా పాపం వాళ్ళు ధర్నాలు చేస్తా నిరసన తెలియజేస్తూ ఉంటే కనీసం వాళ్ళు వినతి పత్రాలు ఇవ్వకపోతే రోజా కూడా తీసుకోవాలా? ఈ రోజు నుంచి ఆ లోకల్ ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యేలు వాళ్ళ ముందు ధర్నాలు చేస్తామని అంటా ఉన్నారు. అదేమంటే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడానికి అరెస్ట్ చేస్తామంటారు, తీసేస్తామంటారు, రెండు రకాలు చేస్తా ఉన్నారు. ఈవెన్ కస్తూర్బా గాంధీ స్కూల్లో ఉన్నటువంటి టీచర్ల మీద కూడా అదే అంటూ ఉన్నారు. వాళ్ళు వెనక తగ్గేది లేదు, మేమైతే ధర్నా చేస్తాం వాళ్ళు అంటున్నారు. మొన్నటిదాకా టీచర్లు చేయలే, విజయవాడలో ఎంత పెద్ద నిరసన తెలియజేశారు వాళ్ళు. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటేనే పిచ్చ కోపంతో ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తాం, ప్రభుత్వం వాళ్ళు భాగమై ఉన్నారు కాబట్టి దిగమింగుకుని బతుకుతూ ఉన్నారు. సో ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మున్సిపల్ కార్మికులు, ఓరే దేవుడా, మరి జగన్కు ఓటేసేది ఎవరో నాకు అర్థం కావట్లా. మరి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు మరి వాళ్ళ ఓటర్లు వేరే అంటే ఇంకెవరో వాళ్ళ ఓటర్లు నాకు అర్థం కావట్లా. మున్సిపల్ వాళ్ళు కూడా ఏమంటున్నారు, కనీస వేతనం అడుగుతున్నారు వాళ్ళు కూడా. పాపం అంతా అదేనే బాబు, మాకు కనీస వేతనం ఇవ్వండి అంటున్నారు. తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఏ ఉంటాయి అవి. నిజంగా చెత్త పని చేసే వాళ్ళు కనుక లేకపోతే మన బతుకులు ఎట్టుంటే చెప్పండి, అసలు బతుకుతామా? అసలే కరోనా దుర్గంధం వ్యాపించింది, వీళ్ళు కానీ చెత్త వాళ్ళు పని చేయకపోతే ఇంకేంది, కొత్త కొత్త రోగాలు వస్తాయి అయితే. సో అష్ట దిగ్బంధనం అన్నట్టు ఆల్మోస్ట్ మొత్తం ఆడవాళ్ళే అన్నట్టు వాళ్ళే ఈరోజు జగన్మోహన్ ప్రభుత్వాన్ని కోల్చబోతున్నారు నాకైతే అనిపిస్తూ ఉంది. ఈ అంగన్వాడీలు కానీ, ఆ స్కూళ్ళలో ఉన్న టీచర్లు కానీ, ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ఆల్మోస్ట్ అండి ఏ వర్గం అయితే ఆనాడు జగన్మోహన్ రెడ్డికి ఫుల్ పెద్ద ఎసెట్ అయిపోయి గెలిపించినారో ఇప్పుడు వాళ్ళంతా కూడా రివర్స్ అయి ఉన్నారు. పోనీ వాలంటీర్లను అనుకుంటే ఈ వాలంటీర్లు కూడా కొన్ని కొన్ని చోట్ల వచ్చేసి మాకు వేతనాలు పెంచాలని చెప్పేసి ధర్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది, వినతిపత్రాలు ఇస్తున్నట్టు తెలుస్తుంది. సరే, ఈ వాలంటీర్లు అసలు వాళ్ళు సిస్టమే కాదనుకుంటే వాళ్ళు తీసి అవతల పడేస్తారని అనుకుంటే వాళ్ళు 2.5 లక్షల మంది ఉన్నారు, వాళ్ళు ఊరుకోరు మరలా. సో కొరివితో తలగోకున్నట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏవైతే ఎన్నికలకు ముందు చెప్పాడో అది అసలు ఆచరణ సాధ్యమా కాదా అవన్నీ చూసుకోవాలా. ఆ సిపిఎస్ రద్దు విషయంలో సజ్జల గారు చెప్పినట్టుగా ఉన్నారు, అప్పుడు మేము ఏమన్నా ఆలోచించలేదు, ఇంత ఇది అనుకోలేదు, ఏమనుకోలేదు, హామీలు ఇచ్చేటివేనా? చివరికి ఏం చేసి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ చేయండి బాబు అంటే సిపిఎస్ వచ్చేసి మొన్నటి వరకు ఉన్నది, ఓపీఎస్ అంటే స్టార్టింగ్లో ఉన్నది ఓల్డ్ పెన్షన్ స్కీమ్. అది కాకుండా జీపీఎస్ అని చెప్పేసి తెచ్చారు, గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అని. దీనివల్ల మాకు పెనమించి పొయ్యిలో పట్టడం, దీనివల్ల ఉపయోగం లేదంటారు. దీనివల్ల మరల మేలు అని చెప్పేసి కొంతమంది భజన చేసే బ్యాచ్ ప్రభుత్వ ఉద్యోగంలోనే జగన్ పొగుడుతారు. మరి కొంతమంది ఏమో ఏం చేయాలో తోచక సరే కానివ్వండి ఇంకే 3 నెలలు లేక 4 నెలలు లేక అని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల్లో వ్యతిరేకత, అంగన్వాడీలో వ్యతిరేకత, మున్సిపల్ కార్మికుల వ్యతిరేకత, ఈ కస్తూర్బా గాంధీ స్కూల్లో టీచర్ల వ్యతిరేకత అండ్ వాలంటీర్ల వ్యతిరేకత. ఇంకెవరు స్వామి Jaganకి సంబంధించి ఓట్లేస్తామంటుంది అండ్ మోర్ ఎవరు గెలిపిస్తామంటుంది. స్టిల్ 175 175 అంటున్నారు. అసలు వీళ్ళు నిజంగా భ్రమల్లో బతుకుతున్నారో గాల్లో మేడలు కడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. బట్ నేనైతే చెప్పదలుచుకున్నది అయితే, అండ్ ఇప్పుడే వచ్చింది బాబు ఇంకో న్యూస్, ఆరోగ్యశ్రీ రేపు 29వ తారీఖు నుంచి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు వచ్చేసి మేము చికిత్సలు ఆపుతామని చెప్పేసి వాళ్ళు ఏదో అంటున్నారట. అదేమంటే 1000 కోట్లు దాదాపు మా పెండింగ్ ఉంది, మాకు బిల్లులు చెల్లించని చెప్పేసి వాళ్ళు అంటున్నారట. అరే నిన్న కాక మొన్న చూస్తే ఆరోగ్యశ్రీకి పరిమితి వచ్చేసి 25 లక్షలు పెంచని చెప్పేసి స్మార్ట్ కార్డులు ఇస్తామని చెప్పేసి వాళ్ళు నానా ప్రచారం చేసుకున్నారు ఇదే వైసీపీ వాళ్ళు. ఈ రోజులో ఆ నెట్వర్క్ ఆసుపత్రి బిల్లులే చెల్లించలేదట. ఓరి దేవుడా, ఒక విషయం గురించి చెప్తుంటే దానికి అది ఇది మొత్తం కలిపి వస్తూ ఉన్నాయి ముందుకి. సో కన్క్లూజన్ నేను చెప్పదలుచుకున్నది ఒకే ఒకటి సింపుల్, ఇప్పటికైనా వైసీపీలో ఉన్నటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారితో కూర్చొని, సార్ మనం గతంలో ఏమైతే హామీలు ఇచ్చున్నామో అదే కదా వీళ్ళు అడుగుతున్నారు, అంతకైతే ఇప్పుడు ఏమైతే పథకాలు ఇస్తూ ఉన్నామో ఏం పర్లా, అందులో ఒకటో రెండో ఆపండి. మనోళ్ళే చెప్పున్నారు, ఒక పథకం ఆపితే రోడ్లు వేయొచ్చని, ఒక పథకం ఆపండి రోడ్లు వేసేయండి, ఒక పథకం ఆపండి వీళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేర్చండి, సరిపోయింది అన్నట్టు అలా చెప్పుకున్నా సరిపోదు. కొన్ని కొత్త అప్పులను తీసుకొస్తారంటే ఉన్న అప్పులు బోల్డ్ అంతా. సో చేతుల పరిపాలన చేతగాక, పరిపాలన గురించి అవగాహన లేక, లేనిపోయినటువంటి హామీలు ఇచ్చి ఈరోజు అమలుపరచలేక ఏ ఆడవాళ్ళనైతే నమ్మించారో అదే ఆడవాళ్ళ కన్నీళ్లు ఈరోజు అగ్గి రవ్వలే మండుతూ ఉంటే అందులో ఇలా పార్టీకి సంబంధించిన ఎల్లుండో రేపో ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు ఆ ఓటమితో దహించుకోక తప్పదే నాకైతే అనిపిస్తూ ఉంది.